Hi friends, welcome back to our channel. ఈరోజు మీ ముందుకు లేటెస్ట్గా ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ లిమిటెడ్ నుంచి అయితే మంచి జాబ్ నోటిఫికేషన్స్ అయితే తీసుకొని వచ్చా ఫ్రెండ్స్. లేట్ చేయకుండా ఫుల్ డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఇక నోటిఫికేషన్లోకి వెళ్తే మెకానికల్ ఇంజనీరింగ్కు ఇలా చాలా పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. మనకు నోటిఫికేషన్లోకి వెళ్తే అండర్ అప్రెంటిస్షిప్కి సంబంధించిన నోటిఫికేషన్ అనమాట. Indian Oil Corporation Limited Chinese ఇస్కి అంటే ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ నుంచి అయితే మనకు ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. అంతేకాకుండా ఇన్ అంటే అప్లికేషన్స్ ఎందులో ఇన్వైట్ చేస్తున్నారంటే ఆన్లైన్ అప్లికేషన్స్ అయితే చేయాలి ఫ్రెండ్స్. ఎలిజిబిలిటీ వచ్చేసరికి diploma holders in engineering and non engineering graduates, అంటే ఎవరైనా ఇన్ డిప్లొమా చేసిన వాళ్ళు ఇంజనీరింగ్కి సంబంధించి లేదా నాన్ ఇంజనీరింగ్కి సంబంధించిన వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అనమాట. Hiring from Tamil Nadu, Kerala, Karnataka, Andhra Pradesh, Telangana and Puducherry, అంటే ఈ స్టేట్లలో మాత్రమే మీరు అప్లై చేయడానికైతే ఛాన్సెస్ ఉందన్నమాట. మన స్టేట్లు అంటే ఆంధ్రప్రదేశ్ అలాగే తెలంగాణ ఈ రెండు స్టేట్లకైతే చాలా పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. ఇంకా ఫుల్ డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. డిప్లొమాకు సంబంధించి టెక్నీషియన్ ఇంజనీరింగ్ ఇంట్లో అయితే మెకానికల్ ఇంజనీరింగ్ నుంచి ఇరవై, అలాగే సివిల్ ఇంజనీరింగ్ నుంచి ఇరవై, అలాగే ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ నుంచి ఇరవై, ఎలక్ట్రీషియన్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్కి సంబంధించి ఇరవై పోస్టులు, దాంతోపాటు ఎలక్ట్రానిక్స్ అండ్ ఇన్స్ట్రుమెంటేషన్ ఇంజనీరింగ్, అలాగే ఇన్స్ట్రుమెంటేషన్ అండ్ ఇన్ కంట్రోల్ ఇంజనీరింగ్కి సంబంధించి ఇరవై పోస్టులు, దాదాపుగా మొత్తం నూట ఇరవై పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి ఫ్రెండ్స్. దాంతోపాటు శాలరీ విషయానికి వచ్చేసరికి monthly stipend ten thousand five hundred అయితే మనకు మంత్లీ స్టీఫండ్ అయితే వస్తుంది. డ్యూరింగ్ ఆఫ్ ట్రైనింగ్ వచ్చేసరికి వన్ ఇయర్ అయితే వాళ్ళే మీకు ట్రైనింగ్ కూడా ప్రొవైడ్ చేస్తారు. దాంతోపాటు కేటగిరీ టూ అనమాట. అంటే కేటగిరీ టూ అంటే ఎవరెవరంటే నాన్ ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్, అంటే ఇంజనీరింగ్ కాకుండా నాన్ ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ ఏది బీఏ కానీ బీఎస్సీ, బీకామ్, బీబీఏ, బీసీఏ, అలాగే బీబీఎం ఎక్సెట్రా ఇలాంటి వాళ్ళకు మాత్రం నూట ఇరవై పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. No number of training places అంటే నూట ఇరవై అయితే ఖాళీగా ఉన్నాయి. మంత్లీ స్టీఫండ్ వచ్చి లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే మీకు ఉంటుంది అనమాట. వన్ ఇయర్ ట్రైనింగ్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. మినిమం ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ వచ్చేసరికి ఏదైనా diploma in engineering or technician full time graduated with state council of board in technical education essential of the state government is relevant discipline, అంటే ఏదైనా దీనికి సంబంధించి మీరైతే కంప్లీట్ చేసి ఉండాలి. దాంతోపాటు diploma in engineering and or technician full time అయితే గ్రాడ్యుయేట్ వాళ్ళు కంప్లీట్ చేసి ఉండాలన్నమాట. దాంతోపాటు కొన్ని ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ అయితే కంప్లీట్ చేసి ఉండాలి. కేటగిరీ టూ మాత్రం అంటే in in degree in arts, science, commerce, humanist such as B A, B S C, B Com, B B A, B B M, B C A etcetera వీటి వీళ్ళు మాత్రం రెగ్యులర్ అలాగే ఫుల్ టైం అయితే కంప్లీట్ చేసి ఉండాలన్నమాట కోర్సు. ఏజ్ లిమిట్ వచ్చేసరికి as age limit will be followed as per apprenticeship rules. అంటే అప్రెంటిస్షిప్ రూల్స్ ప్రకారం మీరైతే ఏజ్ లిమిట్ అయితే ఉంటుందన్నమాట. ఇంకా అంటే మా పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాలు, నలభై సంవ నలభై సంవత్సరాల లోపు వారు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఇంకా రిజర్వేషన్స్ ఆఫ్ వేకెన్సీస్ వచ్చేసరికి graduates under apprenticeship act as reservations for S C, S T, O B C. అంటే మనకు గవర్నమెంట్ రూల్ ప్రకారం ఏజ్ రిలాక్సేషను అంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే ఫైవ్ ఇయర్స్, ఓబీసీ వాళ్ళకైతే త్రీ ఇయర్స్, ఇలా మనకు ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. మినిమం ఫిజికల్ స్టాండర్డ్స్ వచ్చేసరికి as preserved in class four of the apprenticeship rule nineteen ninety two as maintained theory if any, అంటే వీటికి సంబంధించింది అనమాట. అలాగే duration of training, the duration of apprenticeship training will be for the period of one year as per apprenticeship. ఇంకా ప్రిజర్వేషన్ ట్రైనింగ్ అండ్ ఎక్స్పీరియన్స్ వచ్చేసరికి నో ఎలిజిబుల్ టు అప్లై. ఏది ఎవరంటే candidates who can already undergone or a currently undergoing apprenticeship under apprenticeship having one year or more than experience. అంటే ఎవరికైతే ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉండి మానేసిండ్రో వాళ్ళని మాత్రం తీసుకోరనమాట. అంటే ఫ్రెషర్గా ఎవరైతే ఉన్నారో వాళ్ళని మాత్రమే ఈ నోటిఫికేషన్కి సంబంధించి మీరు రిక్రూట్మెంట్ అయితే చేసుకుంటారు. ఇంకా సెలక్షన్ ప్రొసీడ్యూర్ వచ్చేసరికి board of apprenticeship training is interested with the task of preparation short listed. అంటే మీకు ఎలాంటి అప్లికే అంటే ఎలాంటి ఫీజు లేదు, ఎలాంటి ఎగ్జామ్ లేదు, ఎలాంటి ఇంటర్వ్యూ లేదు. జస్ట్ మీ మార్క్స్ మెరిట్ని చూసి మిమ్మల్ని అయితే సెలెక్ట్ చేస్తారనమాట. దాంతోపాటు ఇంకొన్ని అయితే ఇచ్చారు. ఏది కేటగిరీ ఏకి సంబంధించి, కేటగిరీ బికి సంబంధించి అప్లై చేసే లింక్స్ కానీ, అంటే ఎలా అప్లై చేయాలి, దానికి ప్రొసీజర్ మొత్తం అనమాట. ఏది కేటగిరీ ఏ వాళ్ళకైతే click student student first of all వెబ్సైట్లోకి వెళ్ళాలి, NATS dot education dot gov dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి click student, student login, forgot password ఇవన్నీ అంటే కొత్తగా మీరు పాస్వర్డ్ అయితే క్రియేట్ చేసుకొని క్రియేట్ చేసుకొని ఇంకా స్టెప్ బై స్టెప్ మీరు అయితే ప్రొసీజర్ అయితే కంప్లీట్ చేయాలన్నమాట. కేటగిరీ టూ కూడా అంతే. మీకు మొత్తం డీటెయిల్స్ అయితే మొత్తం అంటే నోటిఫికేషన్లోనే ఇచ్చాడు. మీరు ఖచ్చితంగా మీరు అప్లై చేయాలి ఇలా అని కోరుకుంటున్నాను. ఎందుకంటే దీనికి సంబంధించి ఎలాంటి అప్లికేషన్ ఫీజు అయితే లేదు ఫ్రెండ్స్, అలాగే ఎలాంటి ఎగ్జామ్ కూడా లేదు. ఖచ్చితంగా మీరైతే అప్లై చేయండి. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ లేదనుకో మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళకైనా ఉపయోగపడవచ్చు. ఇలాంటి నోటిఫికేషన్ అయితే అస్సలు మిస్ అవ్వద్దు ఫ్రెండ్స్. ఇంకా ఫుల్ డీటెయిల్స్ అయితే మనకు నోటిఫికేషన్లోనే ఉన్నాయి. అంటే ఇంపార్టెంట్ డేట్స్ అనమాట. Online application starts in four eleven two thousand twenty four. అలాగే last date for rolling in ads portal in order to apply Indian Oil Corporation లిమిటెడ్కి సంబంధించి ఇరవై తొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై నాలుగు అనమాట. ఇది వచ్చేసరికి last date. Short listed candidates వచ్చేసరికి ఆరు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు ఈ డేట్ని అయితే మిమ్మల్ని షార్ట్ లిస్ట్ చేస్తారు. ఇంకా వెరిఫికేషన్, మీ యొక్క డాక్యుమెంట్స్ అయితే వెరిఫికేషన్ చేసి మీకైతే జాబ్ అయితే ప్రొవైడ్ చేస్తారు ఫ్రెండ్స్. ఇది గైస్ నోటిఫికేషన్ ఫుల్ డీటెయిల్స్ అయితే. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో డైలీ అయితే అప్లోడ్ అవుతూనే ఉంటాయి. మీరు అసలు మిస్ కాకూడదంటే వెంటనే అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఎందుకంటే ఇలాంటి లేటెస్ట్ గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్స్ మన ఛానల్లో డైలీ అయితే అప్లోడ్ అవుతూనే ఉంటాయి. మీరు అసలు మిస్ కాకూడదంటే వెంటనే అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం. Bye friends.